ప్రేమ్ బాబుని నేను ప్రేమిస్తున్నాను అని చామ్ నిజం ఒప్పేసుకోవటంతో చంద్రిక, ప్రేమ్ ఇద్దరు చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. చూడు చామంతి, నువ్వు కూడా ప్రేమ్ బాబుని ఇష్టపడుతున్నావు, ప్రేమిస్తున్నావు. ప్రేమ్ బాబు కూడా నిన్ను పెళ్లి చేసుకోకపోతే ప్రాణాలతో ఉండనని చెప్తున్నాడు. రేపు ఉదయాన్నే వెంకటేశ్వర స్వామి గుళ్ళో మీ పెళ్లి నేను జరిపిస్తాను. మీరు రేపు పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో అడుగు పెట్టాలి, అప్పుడే మీ జీవితం బాగుంటుంది అని చంద్రిక చెప్పటంతో, అత్త ఏం మాట్లాడుతున్నావు, ఎవరికి తెలియకుండా మా పెళ్లి చేసుకోవటమా, జరిపిస్తావా అని చామంతి అడుగుతూ ఉంటే, అవును చామంతి, నువ్వు ఇంకేమీ మాట్లాడకు, రేపు ఉదయాన్నే గుళ్ళో ఎవరికి తెలియకుండా మీ ఇద్దరికి పెళ్లి చేసే బాధ్యత నాది అని చంద్రిక మాట ఇస్తుంది. దాంతో ప్రేమ్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే ముందు టెన్షన్ పడిన చామంతి కూడా తర్వాత తేరుకొని చాలా చాలా సంతోషపడుతూ డ్యాన్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇక ప్రేమ్ అయితే ఊహల్లో విహరించేస్తూ ఉంటాడు. అలా తెల్లవారిన తర్వాత ప్రేమ్ పెళ్లి బట్టలు కట్టుకొని చాలా సంతోషంగా రెడీ అవుతూ ఉంటే ఇంకోవైపు చామంతి పట్టుచీర కట్టుకొని బాగా రెడీ అయిపోయి ఉంటుంది. ఏంటమ్మా చామంతి, ప్రేమ్ బాబు మీరు రెడీ అయిపోయారా? పదండి పదండి, అమ్మగారు కూడా ఇంట్లో లేరు, ఇప్పుడే మనం గుడికి బయలుదేరి వెళ్దాము, అక్కడ మీ పెళ్ళి నేను జరిపించేస్తాను అని రెండు బ్యాగులు పట్టుకొని చంద్రిక గార్డెన్లోకి వస్తుంది. చాముకు కూడా పెళ్లి కళ ఉట్టి పడుతోంది అని చిట్టి చెప్తూ ఉంటే చామ్ ప్రేమ్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇంకోవైపు నిషా వాళ్ళ నాన్న రమాదేవి కారులో వెళ్తూ రమాదేవి ఎందుకో చాలా సంతోషంగా దేన్నో చూస్తూ ఉంటే నిషా వాళ్ళ నాన్న కూడా చాలా సంతోషంగా ఉంటాడు. అయితే ప్రేమ్, చామంతి, చంద్రిక ముగ్గురు అలా గుడికి బయలుదేరుతూ ఉండటం నిషా గమనించేస్తుంది. ఏం చేస్తున్నారు వీళ్ళు అని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి చంద్రిక వీళ్ళిద్దరి పెళ్లి జరిపించేయనుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.